Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ చూసేది జీడిపప్పు అన్నమాట. జీడిపప్పు గుళ్ళు అండి ఇవి. మీరు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. రోజు లైవ్ అయితే చేస్తున్నానండి నేను. ఆ లైవ్లోకి వచ్చి మీ డౌట్ ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే పొరున్న పప్పు అడిగారండి ఎవరో కానీ నిన్న లైవ్లో. ఇది పొరన్న పప్పు అన్నమాట. ఇదైతే 650 రూపాయలు కిలో వచ్చేసి. మీరు ఒలుసుకొని వేరుశనగ గుళ్ళు తిన్నట్టుగా తినొచ్చు. ఇలా పొర తీస్తామండి మేము. అంటే నేను లైవ్ చేయడానికి కారణం కూడా చెప్తున్నానండి. చాలామంది ఆర్డర్ పెట్టుకోవాలని ఉంటుంది కానీ వాళ్ళకి డౌట్ అన్నమాట, పప్పు వస్తుందా లేదా అనేసి. డౌట్ అయితే పడద్దండి ఎవరని. మీకైతే నాణ్యమైన పప్పు అప్పటికప్పుడు రెడీ అయిన పప్పు వస్తుంది. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మాదైతే రాజమండ్రి అండి. చాలామంది లైవ్లో కూడా అడుగుతున్నారు. మధ్యాహ్నం భోజనం చేసాకైతే మాత్రం లైవ్ ఉంటుందండి. అందరు లైవ్లోకి వచ్చి మీ డౌట్ క్లియర్ చేసుకొని జీడిపప్పుకి ఆర్డర్ పెట్టుకోండి. Bye friends.